హలో అండి, మీకు ఇప్పుడు దిక్కుల గురించి చెప్తాను. దిక్కులు 8. మనం ఇప్పుడు సూర్యునికి ఎదురుగా నిల్చున్నాం అనుకోండి, అది తూర్పు. మన వెనక పక్క పడమర, ఎడమవైపు ఉత్తరం, కుడివైపు దక్షిణం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇప్పుడు మనం ఇక్కడ నిల్చున్నాం అనుకోండి, ఇది ఫేస్ అనుకోండి, ఇది ఇక్కడ సూర్యుడు ఉంటే ఇది తూర్పు, ఇది వెనక పక్క పడమర, ఈ లెఫ్ట్ సైడ్ ఎడమ చేతి వైపు ఉత్తరం, కుడి చేతి వైపు దక్షిణం. ఈ తూర్పుకి దక్షిణంకి మూల ఉండే ప్లేస్ని, దిక్కుని ఆగ్నేయం అంటారు. దక్షిణంకి పడమరకి, పడమరకి దక్షిణంకి మధ్యన ఉండే దిక్కు నైరుతి. అలాగే పడమరకి ఉత్తరంకి మధ్యన ఉండేది వాయువ్యం. అలాగే తూర్పుకి ఉత్తరంకి, ఉత్తరంకి తూర్పుకి మూలలో ఉండేది, ఈ మూల ఉండేదాన్ని ఈశాన్యం అంటారు. ఉత్తరంకి తూర్పుకి మధ్యలో మూలన ఈశాన్యం అంటారు. ఇవి అష్టదిక్కులు. చూడండి, నచ్చితే లైక్ చేయండి.